పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు రావాలి, ఆయన హామీ ఇవ్వాలని. ఆ కంపెనీలు మూయలేని పక్షాన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పే వరకు ఈ పోరాటం ఇలా కొనసాగుతూ ఉంటుంది సార్. గత కొద్ది నెలలుగా మాకు జీవనోపాధి దెబ్బతిందండి. కారణం ఏంటంటే అరబిందో ఫ్యాక్టరీ, అలాగనే దివీస్ ఫ్యాక్టరీ మా యొక్క మండలాన్ని ఆనుకొని తొండంగి మండలంలో 2 ఫ్యాక్టరీలు నిర్మాణంలో ఉన్నాయి సార్. అయితే దాని వలన విషవాయువులు గాలిలోకి వదిలితే ప్రజానీకానికి ప్రమాదమని దాన్ని సముద్ర జలగర్భాల్లోకి వదిలేయడం జరిగింది సార్. దాని వలన మత్స్య సంపద అంతా నశించిపోయి మత్స్యకారులు ఈ రోజున రోడ్డును పడి మత్స్యకారుల జీవనోపాధి కోల్పోయి మత్స్యకారులు భిక్షాటన చేసుకునే పరిస్థితి వచ్చింది సార్.
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన దృష్టికి తీసుకెళ్లారా పెద్దలు కానీ రాజకీయ నాయకులు కానీ?
సార్, గతంలో కొన్ని నెలలుగా మాట్లాడడం జరుగుతుందండి. ఎప్పుడు కూడా నాయకులందరూ కలిపి ఇలాగ మమేకంగా రాలేదండి. నాయకులందరూ ఈరోజు ఐక్యతతో రోడ్డు ఎక్కారు. అయితే ప్రభుత్వం కూడా దిగొస్తుందని ఆశిస్తున్నారండి. కారణం ఏంటంటే ఈ మత్స్య సంపద నశించిపోవడం వల్ల ఎప్పుడు మా తాతల తండ్రుల కాలంలో that is leader నాన్న, కుటుంబానికి లీడర్ నాన్న, నాన్న కష్టపడి 10 రూపాయలు తెస్తే అమ్మ బుట్ట నిండా పప్పలో బియ్యం తెచ్చి 10, 12 మంది 11 మంది పిల్లలను పోషించే పరిస్థితి ఉండేదండి. ఈరోజు అలా కాకుండా ఆడ మనిషి బయటికి వెళ్తేనే కానీ మగోరికి అన్నం లేకుండా పరిస్థితి వచ్చింది సార్. ఆడ మనిషి ఎప్పుడు కూడా బయటికి వెళ్ళేది కాదు మా ఫిషర్మెన్లో. ఈ ఫార్మాలిటీ కంపెనీలు కట్టిన దానివల్ల మత్స్య సంపద నశించిపోయి వేటగాళ్ళు భిక్షాటన చేసే పరిస్థితి వచ్చింది సార్.
మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మత్స్యకారులు అందరూ ఆందోళన చేస్తున్నారు, వేలాది కొలది రోడ్డు మీదకి వచ్చారు. మీరు అసలు ప్రభుత్వం నుంచి ఏ విధమైన కూటమి ప్రభుత్వం నుంచి డిమాండ్ చేస్తున్నారు?
సార్, మా డిమాండ్లు ఏంటంటే ఆ కంపెనీలు మూసేయాలండి. ఆ కంపెనీలు మూయలేని పక్షాన మాకు మత్స్యకారులందరికీ నెలకో ఎంతో కొంత మాకు పెన్షన్ రూపంలో వెయ్యాలని మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం సార్. ఈ పోరాటం ఇంతటితో ఆగదండి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పే వరకు ఈ పోరాటం ఇలా కొనసాగుతూ ఉంటుంది సార్.
మీకు ఉదయం నుంచి మీరు ధర్నా చేస్తున్నారు, నిరసన తెలియపరుస్తున్నారు. అధికారులు ఎవరైనా వచ్చి మీకు భరోసా కానీ ఏమైనా ఇచ్చారా?
జాయింట్ కలెక్టర్ గారు వచ్చారండి. వారు వచ్చి చెప్తే ఇక్కడ మత్స్యకారులందరూ ఏంటంటే ఇక్కడ మా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు రావాలి, ఆయన హామీ ఇవ్వాలని చెప్పి మన వాళ్ళందరూ గట్టిగా డిమాండ్ చేస్తే వీరు తిరిగి వెళ్ళిపోయారండి.
హామీలు అన్నీ ఇచ్చారు సార్ పవన్ గారు. మీ మత్స్యకారులకి ఏదైనా ఒక ఆపద కలిగితే నేను మీ ముందుంటాను అలాగని చెప్పడం జరిగిందండి. ఈరోజు ఆ మాటలన్నీ పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టి నేను అసెంబ్లీలో ఉన్నాను లేకపోతే ఎక్కడున్నానని మాట్లాడడం జరుగుతుందండి. ఎవరి వలనైతే ఈ అపారమైన నష్టం జరిగిందో వారిపై యుద్ధం చేయడానికి మీరు సహాయం చేస్తారని ఒక మాట, మీరేదో డబ్బులు వేస్తారని ప్రభుత్వాన్ని డబ్బులు వేయమని కాదండి. ప్రభుత్వం మాకు స్పందించి మమ్మల్ని స్పందించి ఆ యాజమాన్యంపై యుద్ధ పోరాటం చేసి మాకు న్యాయం చేసేలా.
పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఉప్పాడ గ్రామంలో వేలాది కొలది ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు, నిరసన తెలియపరచండి.
ఈరోజు ఇంత భారీ ఎత్తున ధర్నా చేయడానికి కారణం ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీల నుంచి వ్యర్థ పదార్థాలు నీటిలో కలపడం వల్ల వాటి నుండి ఎంతైతే డిస్టర్బెన్స్ అవుతుందో అంటే మన లైవ్లో చూస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి చేయకుండా ఇప్పుడు చేశారంటే గత 5 సంవత్సరాలు చేసే ఫ్యాక్టరీ మొదలుపెట్టారు కానీ అప్పుడు కలపలేదు. ఇప్పుడు కలపడం వల్ల ఈ జీవనోపాధి కోల్పోవడం వల్లే ఈరోజు ఆకలితో ఉన్న కడుపులతో ఉన్నారు కాబట్టి రోడ్డు ఎక్కారు. నేనేమంటానంటే దీనికి కొంతమంది అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు అయితేనే ఏమని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీ సోడిబుల్ ఫ్యాక్టరీలో పిరమల పెట్టారో అక్కడ పైప్ లైన్ పెట్టారు కదా, అక్కడ మాత్రమే సంపద అనేది చచ్చిపోతుంది కాబట్టి వాళ్ళకే నష్టపరిహారం ఎన్ని ఇచ్చారో వాళ్ళని మేనేజ్ చేసుకున్నారని చెప్పి కలెక్టరేట్కి పోయి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. అదే సమాచారం ప్రకారం కలెక్టర్ కూడా ఏమన్నారంటే ఫలానా చోట పెట్టారు కదా, అక్కడే జరుగుతుంది కదా, మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పి చాలా విధాలుగా నేను కొన్ని ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నారు. అంటే నేను ఒక మాట చెప్తాను, ఈరోజు మన ఇంట్లో దోమలు ఉంటున్నాయి, దోమలు ఉంటే మనం ఒక ఆలోచన పెడుతున్నాం, ఆలోచన పెడితే అది ఆలోచన ఏం చేస్తుంది, మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది లేదా? అలా ఒక నీరు వేసి చూసుకుందాం. ఒక మన ఇంట్లో ఆడపడుచు ఏం చేస్తారు, మన చొక్కాకి నీళ్ళు మందు పెట్టినప్పుడు ఒక చుక్క మాత్రం వేస్తారు, 10 లీటర్ల వాటర్లో ఒక చుక్క మాత్రం వేస్తారు. అది ఎంత ఏమవుతుంది, మొత్తం అంతా ఇదవుతుంది స్ప్రెడ్. ఆ విధంగానే మనం మత్స్యకారులకు మనకు తెలుసు ఏ విషయం, ఒక చిన్నదైనా సరే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, గాలి వాతావరణానికి అంత స్ప్రెడ్ అవుతుందని చెప్పి విధానంగా మనకు తెలుసు. దానికి కలెక్టరేట్ మనం చెప్పినా సరే కలెక్టరేట్ అర్థం చేసుకోవాలనే విధానం, ఆ కలెక్టరేట్ చెప్పిందే తుది నిర్ణయంగా పైన ఉన్న అధికారులు దాన్నే కలెక్టరేట్ చెప్పారు కదా. అది అది
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పెద్ద నాయకుడు. ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా మీరు?
అంటే నాకు తెలియగలుగుతున్నాను, ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ప్రతిపక్షంగా అంటే అప్పుడు విన్నపోయినా ఆయనకంటూ ఉన్నారు కదా, ఆయన అప్పుడు 5 సంవత్సరాలు కూడా ఇదే సిచ్యువేషన్. అప్పుడు మా ఉన్న మంత్రి సీదిరి అప్పలరాజు గారికి అయితేనే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనే తెలియపరిచినప్పుడు వాళ్ళకి కూడా తెలియజేసి ఉంటుంది కదా. అది పక్కన పెడితే ఎలక్షన్ ముందు టైంలో కూటమిగా ఉన్నప్పుడు ఎలక్షన్ ముందు టైంలో చెప్పారు కదా, మళ్ళీ రిఫరెండంలో ఎవరు ఏంటి, మళ్ళీ తెలియపరచడం ఏంటి అసలు నాకు తెలియగలుగుతున్నాను. అప్పుడు ఈ విషయం తెలియపరిచిన తర్వాతే, అప్పుడు తెలియజేసిన తర్వాత మన సెంటర్లో సభ పెట్టినప్పుడు ఆయన చెప్పారు, నేను రాగానే మేము మత్స్యకారులకు న్యాయం చేస్తాం. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం విధంగా పథకాలు ఏదైతే ఇస్తున్నారో ఆ విధంగా ఇది ఇచ్చేయాలి తప్ప మళ్ళీ ఇప్పుడు రెఫరెండంలు ఇమ్మండం ఏంటి, రెఫరెండం మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు ఇస్తారు?
ఇక్కడ ఉన్న సమస్య తెలియదు కదా. డిప్యూటీ సీఎం అంటే ఎక్కడ ఉంటారు, ఆయన ఏ వర్క్లు ఏ ఉంటాయి ఆయన తెలియదు కదా. మనం ఏదో ఒకటి
అదే కదా నేను చెప్తున్నా, ఈ సమస్య అనేది ఈ రోజుది కాదు కదా, ఇది గత 5 సంవత్సరాల నుంచి జరుగుతున్న సమస్య. అది సీఎంగా నా ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అలాగే అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు, అప్పుడు తెలుసు. ఇప్పుడు కూడా రిఫరెండం, చాలా రిఫరెండం కలెక్టర్ గారు ఇచ్చాను. కలెక్టర్లు కూడా అదే చెప్తున్నాం. ఏంటంటే తప్పుడు సమాచారం అందిస్తున్నారు వీళ్ళకి. ఏమనంటే అక్కడ ఏ ఏరియా అయితే ఉందో ఆ ఏరియాలోనే ఇబ్బంది అవుతుంది తప్ప మీకెందుకు అవుతుంది అన్నట్టుగా తప్పుడు సమాచారం ఉందో ఆ సమాచారం పైన డిప్యూటీ సీఎం గారికి అయితేనే సీఎం గారికి అయితేనే వాళ్ళు ఇలా ఈ విధంగా తెలియపరచడంతో అవునా నిజమా అనుకుని వాళ్ళు అనుకుంటారు తప్ప ఇక్కడ వచ్చి మీరు లైవ్గా వచ్చి చూడడం జరగట్లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే ప్రజల్లో పార్టీలు అతీతంగా ఒక జనసేన కాదు, ఒక టీడీపీ కాదు, ఒక వైసీపీ కాదు, వాళ్ళంతా పక్కన పెట్టేసి అన్ని పార్టీలు అతీతంగా మా జాతి న్యాయం మా శాసనసభ్యులుగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అనే తర్వాత చూసుకున్న శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి మాకు ఆకలి కొడుతున్న ఏడుపులు విని
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని?
మేము మా డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా నష్టపరిహారం ఇవ్వమని చాలా మంది ఇవ్వమని చెప్పినట్టుగా పత్రికల్లో కానీ మీడియా, ఎలక్ట్రికల్ మీడియాలో కానీ ఇస్తున్నారు. కానీ అది ఇక్కడ జరగదు. పొద్దు నుంచి కూడా ఇప్పుడు మీకు చెప్పలేదు. నష్టపరిహారం కాదు మాకు కావాల్సింది, ఆ కంపెనీని మూసివేయాలంతే. ఎందుకంటున్నానంటే నేను చిన్న మాట చెప్తాను మీకు, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా తెలియపోతే ఏంటంటే ఇది ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్తో లింక్ అనుసంధానమై ఉందని చెప్పి అంటున్నారు కదా. కేంద్రంలో మనం మన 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 ఆంధ్రప్రదేశ్ ఒకటే, దాన్ని మనం ఒప్పడం ఒకటి ఉందా? ఇక కేరళలో లేవు, కేరళలో సముద్రం లేదా, తమిళనాడులో సముద్రం లేదా, ఒడిశాలో సముద్రం లేదా? ఎంత మొత్తం కేంద్రం సంబంధించిందే కదా. ఎంతనా కేంద్రం అంటే ఏంటి? ఒక ఇండియా వాళ్ళు ఎన్ని 28 రాష్ట్రాలు ఉన్నాయి కదా. 28 రాష్ట్రాల్లో సముద్రం లేని ప్లేస్లు ఏమున్నాయి? చాలా ఉన్నాయి కదా, అక్కడ పెట్టాలి కదా. అంటే అక్కడ ప్రజల్ని ఎదుర్కోలేక ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి కారణాలు ఏంటి?
మీ డిమాండ్ ఏంటంటున్నారు?
మా డిమాండ్ ఏలో ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే మా యూత్ పరంగా మాకు ముందు రావడానికి కారణం ఆ ఫ్యాక్టరీ, కెమికల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని మూసివేయాలి. కెమికల్ ఫ్యాక్టరీ కట్టొద్దు, మా పొట్లు కొట్టొద్దు. అదే.
అరవింద ఫ్యాక్టరీ కట్టిన వల్ల మత్స్య సంపద అంతా చల్లిపోతుంది. మా మత్స్యకారులకి బతుకుదారు ఏమీ లేదు, బతుకుదారు ఏమీ లేదు. అయితే గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము కలెక్టర్ కావచ్చు, నాయకులు కావచ్చు, కాగితాలు ఇచ్చుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు వరకు కూడా స్పందన లేదు. మన ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం కూడా ఎస్ఎస్ వర్మ గారు కూడా మాకు మంచి మాట ఇచ్చాడు. మీకు ఉన్నాను, నేను భరోసా నేను ఇస్తున్నాను, మీకు వచ్చినట్టు భయం లేదు, నేను కాపాడుకొస్తాను అని చెప్పాడు.
మీరు భరోసా ఇచ్చినా ఎందుకు మీకు ధర్నా చేస్తున్నారు, నిరసన తెలియజేస్తున్నారు?
ధర్నా చేస్తున్నామంటే అప్పటి నుంచి కూడా మేము సంవత్సరం నుంచి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మేము కాగితాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కాగితాలు అక్కడ అలా ఉండిపోయి అది బ్యాంక్ మీద అయిపోయిన తర్వాత కూడా మేము ఏటకెళ్ళినా అసలు ఫిషింగ్ ఏమీ లేదు. అసలు ఆ ప్లేస్కి వెళ్తేనే స్మెల్ వచ్చేసి చచ్చిపోయి రకరకాలుగా ఉన్న ఆ ప్లేస్లోకి వెళ్తేనే భయం వేస్తుంది. అది అంత ప్రమాదంగా ఉంది. ఇంకా మేము మత్స్యకారులు ఎక్కడా కూడా బతికే విధానం కనబడలేదు. మీ రోడ్డు ఎక్కడ కారణం ఏంటంటే ఇంకా మాకు ఏ దారి లేదు.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇక్కడ మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఏ డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పుడు వెంటనే మాకు ఆ బ్యాటరీ తీసేయాలి. బ్యాటరీ తీసేస్తే మా మత్స్యకారులు ప్రజలందరినీ, ఈ రోడ్డు మీద కూర్చున్న వాళ్ళందరినీ కాపాడినట్టుగా ఉండదనేసి తను కోరుకుంటున్నాం అంతే.
పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు, ఉప్పాడు గ్రామంలో ఎందుకు మీరు వేలాది కొలది ధర్నా చేస్తున్నారు, నిరసన తెలియపరుస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అసలు?
అంటే ప్రభుత్వం వారే ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే మత్స్య సంపద పెంచాలనే ఉద్దేశంతో గత 50 సంవత్సరాలుగా జాతీయ సంస్థతోటి మత్స్య సంపద ఏ టైంలో గుడ్లు పెడుతుంది, సంపద ఏ టైంలో పెరుగుతుంది అనే ఉద్దేశంతో సర్వే చేసి అది April, May, June వరకు కూడా బ్యాన్ఫీర్ పెట్టి సంపద పెంచే విధంగా చేశారు. అది మత్స్యకారులు బతకడానికే పెట్టారు. అయితే ఈ ఫ్యాక్టరీలు, కెమికల్ ఫ్యాక్టరీలు వచ్చింది కూడా ప్రభుత్వమే. ఆ వ్యర్థాలు సముద్రంలో కలుపుతున్నారు. ఒక ఫ్యాక్టరీ పెట్టినప్పుడు అది ఎంతవరకు ప్రజలకు నష్టం ఉంది, సముద్రంలో చేపలకు నష్టం ఉంది, అది ఒక సిస్టమ్ ఉంటుంది. వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు కూడా మా ప్రజల మీద రుద్ది ఎక్కడో కట్టవలసింది ఇక్కడ తీసుకొచ్చి భారతదేశంలో రెండే రెండు కెమికల్ ఫ్యాక్టరీలు వచ్చింది, అరవింద బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీలు, అది ఇక్కడ ఒకటి కట్టారు. అది మత్స్యకారులు మాట్లాడిన ఉద్దేశంతో ఆంధ్రాలోనే కట్టడం చాలా తప్పది. ఇవాళ మత్స్యకారులందరికీ కూడా భవిష్యత్తు లేదు. ఫ్యాక్టరీల వల్ల వచ్చే వ్యర్థాలు సముద్రంలో నీరు కలుస్తున్నాయి. హ్యాచరీలు, అలాగే ఈ తీర ప్రాంతంలో ఎన్ని డక్కన ప్లాంట్ కానీ, అలాగే దివీస్ కానీ, ఇవన్నీ కూడా తీర ప్రాంతంలో కట్టేశారు. అవన్నీ కూడా వ్యర్థాలు సముద్రంలో కలుస్తున్నాయి. సముద్రం కలుషితం అయిపోయి దరినే చేప పుట్టి పెరుగుతుంది. ఆ వ్యర్థాల వల్ల చేప చచ్చిపోతుంది.
చేప చచ్చిపోతుంది, పుట్టట్లేదంటారు అప్పుడు
అసలు పుట్టుకనే లేదు. ఎందుకంటే బ్యాన్ఫీల్డ్ మొన్న అయింది, 2 నెలల తర్వాత వెళ్తే వేటకి అసలు చేప అనేది లేదండి.
ఎన్నాళ్ళు పెట్టి లేదు చేపలు?
ఇప్పటికి 8 నెలలు అవుతుంది. 8 నెలలు పంచగాడు వేటకు వెళ్తున్నాడు, ఆయిల్ అప్పు అవుతుంది, చేపలు లేవు.
మరి జీవనోపాధి ఎలాగా? మత్స్యకారుల జీవనోపాధి ఎలా కొనసాగుతుంది?
ఇప్పుడు జీవనోపాధి బయట చూస్తే ఫ్యాక్టరీల్లో ఇతర స్టేట్లను తీసుకొచ్చి కంపెనీలో జాబ్ చేయించుకుంటున్నారు. మత్స్యకారుడిగా ఉద్యోగాలు లేవు, మత్స్యకారుడిగా చదువు అవేర్నెస్ లేదు. మా బ్రతుకు ఒకటే సముద్రం. ఆ సముద్రం కలుషితం అయిపోయి సముద్రం అంతా పాడైపోయినప్పుడు, మత్స్య చేపలు లేనప్పుడు మేము ఎలా బతకాలో మాకు తెలియట్లేదు. అందుకని రోడ్డు ఎక్కాం.
ఎందుకు మీరు రోడ్డు ఎక్కారు కదా, ఏం డిమాండ్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని?
ఒకటే, కలుషితమైన ఫ్యాక్టరీల్ని రద్దు చేయాలి, నిలిపివేయాలి తక్షణమే. లేదంటే మేము ఈ ధర్నా ఉధృతం చేస్తాం. పై అధికారులు ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మాకు మాట ఇచ్చి ఉన్నారు, మమ్మల్ని కాపాడి మా బతుకులు నిలబెట్టాలి, లేదంటే ఉధృతం చేస్తాం.
ధర్నా చేయడానికి ప్రధాన కారణం అరవిందో కంపెనీ నుంచి, హ్యాచరీస్ నుంచి, రొయ్యల చెరువు నుంచి ఈ వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో సముద్రంలోకి వదిలేయడం వల్ల ఆ సముద్రంలోకి వదిలిన ఈ రసాయనాలు ఇవన్నీ ఫిల్టరేషన్ సరైన విధానం ఫిల్టరేషన్ చేయకుండా సముద్రంలో వదిలేయడం వల్ల సముద్రంలో మత్స్య సంపద తగ్గిపోయింది. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా తగ్గిపోయింది. వచ్చే సంవత్సరం ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. దానివల్ల మత్స్యకారులందరూ కూడా ఈ జీవనోపాధి కోల్పోయి ఈ 10 నెలల నుంచి ఎటువంటి జీవనోపాధి లేకుండా ఈ మత్స్య సంపద తగ్గిపోవడం వల్ల ఈ రోజు ఉప్పాడ గ్రామంలో వేల కొలది మత్స్యకారులు రోడ్ల మీదకి వచ్చి ఈ ధర్నా చేస్తున్నారు.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీరు ఆయన దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు? ఇవాళ ఎందుకు ధర్నా చేస్తున్నారు? ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను తెలియపరిస్తే మీ సమస్యలు అధిగమించింది కదా.
కారణం ఏంటంటే వారు అందుబాటులో ఉంటే ఏ సమస్య అయినా కానీ వెంటనే వారి దృష్టికి వెళ్తుంది. కానీ ఇక్కడగా గతంలో వర్మ గారైనా, గతంలో దొరబాబు గారైనా, గతంలో గీత గారైనా వాళ్ళు ఇక్కడ అందుబాటులో ఉండేవారు. ఏదైనా సమస్య ఉంటే నేరుగా గ్రామ పెద్దలు కానీ మత్స్యకారులు కానీ వెళ్ళి వారికి చెప్పేవారు. వారు దూరంగా ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, సమస్య తెలియడానికి ఆయన టైం పడుతుంది. మరి వస్తారో మరి రారో తెలియదు. మరి వారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా కానీ వచ్చి మత్స్యకారుల సమస్యలు తీర్చవలసిందిగా మేము మత్స్యకారుల తరపు నుంచి కోరుచున్నాం.
ఉదయ్ శ్రీనివాస్ ఉన్నాడు, ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారి దృష్టికి కానీ ఏమైనా తీసుకెళ్లారు? ఇక్కడ ఇన్ఛార్జ్ పిఠాపురం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు.
ఈరోజు జరిగిన ఈ ధర్నా విషయంలో మన డిపార్ట్మెంట్ వారు ఎవరైతే జేసీ గారు ఉన్నారో, ఎవరైతే ఏఎస్పీ గారు ఉన్నారో, స్థానిక సిఏ గారు, ఎస్ఐ గారు రెవెన్యూ సమక్షంలో ఇందాక మాటలు జరిగినాయి. ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, కలెక్టర్ గారు అక్కడి నుంచి డీసీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పారు. అయినా కానీ మత్స్యకారులు అందరూ కూడా ఏకకంఠంతో ఎవరైతే మేము ఓట్లు వేసి మీకు ఓట్లు వేయలేదు, మేము ఓట్లు ఎమ్మెల్యే గారికి వేసుకొని ఆయన గెలిపించుకున్నాం, ఆయన ఎక్కడున్నా కానీ ఎంత బిజీగా ఉన్నా కానీ ఆయన పనులన్నీ ఆపుకొని మాకు ఉప్పాడ గ్రామంలోకి వచ్చి మాకు న్యాయం చేయండి. మీరు దివీస్తో మాట్లాడతారో అరవింద్తో మాట్లాడతారో అక్కడ మరి ఆ కాలుష్య ఆ జలాలు వదిలేటప్పుడు 11 రకాలుగా ఫిల్టరేషన్ చేయాలి. వారు నాలుగో స్థాయికి వచ్చేసరికి ఆ ఫిల్టరేషన్ జరగవలసిన ఆ నీరుని వాళ్ళు బయోగ్యాస్ వాడుకొని బయోగ్యాస్ దగ్గర నుంచి పవర్ తీసుకొని నేరుగా ఫిల్టరేషన్ లేకుండా, అంటే క్లోరినేషన్ లేకుండా, ఎటువంటి ఈ క్లోరినేషన్ లేకుండా డైరెక్ట్గా నేరుగా సముద్రంలోకి వదలడం వల్ల 50,000 నుంచి 5 లక్షలు పెట్టే చేప గుడ్డు పాడైపోతుంది, 1 లక్ష నుంచి 10 లక్షలు పెట్టే రొయ్యి గుడ్డు పాడైపోతుంది, పీత గుడ్డు పాడైపోతుంది, మొత్తం వ్యవస్థ అంతా సర్వనాశనం అయిపోయింది. ఇలాగే వెళ్ళిపోతే రాబోయే రోజుల్లో పిల్లల భవిష్యత్తు మొత్తం సర్వనాశనం అయిపోద్దని చెప్పి మత్స్యకారుడిగా నేను ఆవేదన చెందుతున్నాను.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు అసలు? ఈ పిఠాపురం నియోజకవర్గంలో సీఎం గారు ఏం చేయాలనుకుంటున్నారు? ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? డిమాండ్ ఏం చేస్తున్నారు?
మత్స్యకారులు వారి డిమాండ్లు అయితే మాత్రం నీటిని శుద్ధి చేసి అది రిలీజ్ చేసి సముద్రంలో వదిలేటప్పుడు అక్కడ ప్రక్రియ ఏదైతే ఉందో వీడియో ప్రతి ఒక్కరికి యాప్ ద్వారా ఆ యాప్ మనం ఆన్ చేసుకుంటే టచ్ ఫోన్లో అరబిందో ప్లాంట్లో ఆ నీటి శుద్ధీకరణ ఎలా జరుగుతుందో దాన్ని ఎలా రిలీజ్ చేస్తున్నారు అన్నది ప్రజలు తెలియాలి ఫస్ట్. ఓ వీళ్ళు కరెక్ట్గా ప్రాసెస్ చేస్తున్నారు, ఆ నీరు నేరుగా సముద్రంలో పడుతుంది, అది కూడా కల్పించాలి. రెండు రోజులకు మత్స్యకార భరోసా అన్నది వీళ్ళు వేట వీళ్ళు పోతుంది కాబట్టి ఒక్కొక్క రేషన్ కార్డుకో లేకపోతే తలసరి అంటే అందరూ వేటలకు వెళ్తున్నారు కాబట్టి ఆధార్ కార్డులకి తలసరి చేసుకొని వాళ్ళకి సరైన ప్యాకేజీ ప్రకటిస్తే, నెలకింతని ప్యాకేజీ ప్రకటిస్తే గాడిమొగ ప్లాంట్ ఉంది రిలయన్స్ వాళ్ళు కూడా ప్యాకేజీ ఎలా అయితే ప్రకటించారో సంవత్సరాన్ని ప్రకటించారో ఇది ఇక్కడ కంటిన్యూగా రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి కాబట్టి ఉప్పాడ మరి ప్రభుత్వం తలుచుకొని డీసీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మత్స్యకారులు దృష్టిలో పెట్టుకొని సరైన నిర్ణయం తీసుకొని న్యాయం చేస్తారనేసి మత్స్యకారుడిగా నేను కోరుచున్నాను.
చెప్పండి సార్, మీ డిమాండ్ ఏంటి?
గతానికి ఇప్పటికీ తెలుసుకుంటే మత్స్యకారుడికి ఇక్కడ ఏమీ లేదు. ఎందుకంటే మేము 20 సంవత్సరాల బట్టి వేట చేస్తున్నాం. కానీ ఎప్పుడూ లేని ఇబ్బందులు ఈ సంవత్సరం చూస్తున్నాం. అది ఎందువల్లంటే అరవింద ఫ్యాక్టరీ వల్ల వాళ్ళు వచ్చి అక్కడ నుండి వచ్చే కాలుష్యం వల్లే మాకు ఈ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే బ్రాండ్ ఫీడ్ 2 నెలలు మానేస్తున్నాం. 2 నెలలు బ్రాండ్ ఫీడ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా ఆ సముద్రంలో వేటకెళ్ళి 10 రాళ్ళు తెచ్చుకొని పిల్లలకి కానీ పిల్లల ఫీజులకు కానీ మన ఇంట్లో ఉన్న సదుపాయాలు కూడా చేసుకుంటాం. అటువంటిది ఈ బ్రాండ్ ఫీడ్ అయిపోయిన తర్వాత నుంచి ఎవరు కూడా సముద్రంలోకి వేటకి వెళ్ళినా సరే ఎవరికి కూడా ఏం పడట్లేదు. ఎలాగేసిన వలలు అలా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే సముద్రంలో ఫిషింగ్ లేదు, చేప పుట్టక చచ్చిపోయింది.
ఎన్నాళ్ళు పెట్టి మీకు పట్టలేదు చేపలు కానీ రైలు కానీ ఎంత పట్టలేదు?
ఎందుకంటే ఎన్నాళ్ళు పడి పట్టలేదంటే ఒక ఈ సంవత్సరం రోజులు పెట్టి ఇలాగే ఉంటుంది.
ఎన్నాళ్ళు బట్టి పట్టలేదు?
ఎందుకంటే సంపద లేదు.
సంపద లేదా?
ఈ అరవిందపేట ఎప్పుడైతే వాటర్ అందులోకి కాలుష్యం వదిలేరో వదిలిన కాంచి సంపద మొత్తం పోయింది. ఎందుకంటే చేప వల్ల ఎక్కడ ఉన్నా సరే మరి చేప వల్ల ఒడ్డుకొచ్చి దాన్ని గుడ్డు వేస్తుంది. ఆ వాటర్ కూడా దెన్ని కాలుష్యం వదిలేస్తున్నారు. ఆ గుడ్డు మొత్తం అంతా దెన్ని చనిపోతుంది. చనిపోవడం వల్ల చేప పుట్టక తగ్గిపోయింది. దానివల్ల చేప పెరగట్లేదు, పుట్టక కూడా లేదు. లేక మత్స్యకారులందరూ కూడా రోడ్డున పడిపోయారు. ఈ రోజున పిల్లల్ని కూడా అన్నం లేక తిండి లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇలాగే ఉండటే రాబోయే రోజులు రావడానికి మత్స్యకారు అనేవాడు ఎవడో ఉండడు. ఈ ఉప్ప మొత్తం మత్స్యకారులందరూ ఏ దేశం పోతారో ఎక్కడెక్కడ పోయి బతకాలో కూడా తెలియదు. దానివల్ల పవన్ కళ్యాణ్ మా పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచినప్పుడు ఇక్కడ మా ఉప్పాడలో మీటింగ్ పెట్టేటప్పుడు మా మత్స్యకారులందరూ ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏంటంటే మత్స్యకారులకు అండగా ఉంటాం, మత్స్యకారులకు ఏ కష్టం రానిను అని చెప్పాడు. దానివల్ల ఏంటంటే మత్స్యకారులందరినీ కూడా న్యాయం చేయాలని ఆ డిప్యూటీ సీఎం గారికి మనం చేస్తున్నాం. ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం అత్యధికంగా గౌరవం తీసుకొచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం ఉప్పాడ కలిసి పవన్ కళ్యాణ్ గారు అత్యధిక గౌరవం తీసుకొచ్చి ఒక ఎమ్మెల్యే ఒక డిప్యూటీ సీఎం గౌరవం తీసుకొచ్చింది. ఇంత గౌరవాన్ని ఇచ్చే ఈ ప్రజలకి పవన్ కళ్యాణ్ సీఎం గారు ఎంత ఈ మత్స్యకార ప్రజలకి ఏ అండగా ఉంటారనేది మేము కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నాం.
ఈరోజు ఉప్పాడ అమరమీద ప్రజలందరూ ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి ఎందువలన వచ్చిందంటే, గత 2019లో జగన్మోహన్ రెడ్డి నెగ్గినప్పుడు అరవింద ఫ్యాక్టరీ కేంద్రంలో మాట్లాడి ఆయన కేంద్రం తరపున మాట్లాడి ఫ్యాక్టరీ మొదలెట్టడం జరిగింది. అలాగే ప్రజలందరూ గ్రామ సర్పంచ్కి, అమరబేద గ్రామ సర్పంచ్కి చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని మీటింగులు జరగడం కూడా జరిగాయి. జరిగితే ఇలాగే ఇదే ధర్నా అప్పుడు కూడా చేద్దామని ప్రజలందరూ ఒక చరంగలో రైతులు అందరూ కలిపి చేద్దాము అని రోడ్డు ఎక్కి అమరాబాద్ బొంకు ఎదురుకుండా మీటింగ్ వేస్తే ఆ రోజు బోట్లన్నీ ఏటకి వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఆ రోజు నాయకులు ఏం చేశారంటే, ఇది మనము ధర్నా చేస్తే వచ్చేది కూడా ముందు వెనక్కి పోద్ది, ఆ ధర్నా చేయడం కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పారు. చెప్తే ఈ రోజున ఏంటంటే గత ప్రభుత్వంలోనే పార్లమెంట్గా ఒక గీత గారు చేశారు, 12 రూపాయలు ఎమ్మెల్యేగా చేశారు. ఎన్నో పిటిషన్లు ఇచ్చాము కలెక్టర్ గారి ద్వారా, మన సర్పంచులు, గ్రామ పెద్దలు, అమ్మడి పెద్దలు, ఉప్పాడ పెద్దలు, కొన్ని కొన్ని లెటర్లు ఎస్టిమేషన్లు వేసి కేంద్రం మోడీ ద్వారా కానీ, జగన్మోహన్ రెడ్డి ద్వారా కానీ, అలాగే మన ఎంపీ వంక గీత గారి ద్వారా కానీ అన్నీ వెళ్ళాయి. కానీ అది ప్రస్తుతం అవ్వలేదు. అది అవ్వకపోవచ్చు. ఈ రోజుని మన 2024లో పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించుకున్నాం. ఉప్పాడ ప్రజలందరూ నెగ్గించుకున్నాం అంటే ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ పార్లమెంట్ ఎంపీ గారు చేయలేని ప్రస్తావం ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తారన్న నమ్మకంతో ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మనం అడిగే అంత దాకా వచ్చాము. ఈరోజు
ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు పవన్ కళ్యాణ్ నుంచి?
డిమాండ్ అంటే
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇక్కడ, మీకు ఏం డిమాండ్ చేస్తున్నారు? మత్స్యకారులు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం కావాలనుకుంటున్నారు?
మచ్చిగా ఏం కావాలనుకుంటున్నాం అంటే గత ప్రభుత్వంలోనే ఏ ఎమ్మెల్యే కాదు, ఏ ఎంపీ కాదు, ఏ ముఖ్యమంత్రి కాదు, అరవింద ఫ్యాక్టరీ ఇలాగా ఆ ఫ్యాక్టరీ వల్ల అందులోంచి వచ్చే కాలుష్యం వాటరు బోట్లకి మత్స్య సంపద లాభం వస్తుందని రోడ్డు ఎక్కి ఈరోజు కోనపేట మూలపేట ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా 15 రోజులు చేశారు, కానీ నాయకులు ఆఫ్ చేశారు. ఈ రోజుని ఇప్పుడు మాకి 6 నెలలు 9 నెలలు పాటు లేదు, రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంది. ఈ రోజుని ఆయిల్ కోట్లు కాదు, వలలు కాదు, ప్రతి తాగడట్టుకోవడం జరిగింది. కానీ ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే ఆ రోజు నాయకులు మాట్లాడుంటే కాతో కోతో మేలు జరిగేదని మేము అనుకుంటున్నాము.
దివిస్ ఫ్యాక్టరీ ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు మీరు? అసలు మీ అవగాహన ఎంత ఉంది?
ఆ 2019లో వచ్చిందని అనుకుంటున్నాను నేను.
16-17లో వచ్చింది. మీరు గూగుల్ సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఒకసారి మీరు గూగుల్లో కూడా వెతకండి, ఇది ఏ టైంలో వచ్చిందో తెలుస్తుంది.
2017లోనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు
గతంలో టీడీపీ హయాంలోనే ఇది దివిస్ ఫ్యాక్టరీ వచ్చింది. మీరు
అదే అరవిందకి దివిస్కి సంబంధం లేదు. గతంలో 2017లోనే నేను కూడా పవన్ కళ్యాణ్ గారితో నడిచి పాదయాత్ర చేసి ఒంటిమావులని ధర్నా చేయడం జరిగింది.
దివిస్
దివిసి ఫ్యాక్టరీ ఆఫ్ చేయడం. కానీ
అరవింద ఫ్యాక్టరీ అంటే ఏమిటి, దివిస్ ఫ్యాక్టరీ అంటే ఏమిటి?
అరవింద ఫ్యాక్టరీ అనేది 2019లో 2020లో వచ్చింది. కానీ దివిస్ అనేది 2017లోనే పవన్ కళ్యాణ్ గారితో మేము ధర్నా చేసాము, మాట్లాడడం చేసాము. కానీ ఏంటంటే అది కేంద్రం దృష్టిలోకి వెళ్ళిపోయింది. కొన్ని కొన్ని సెంట్రల్ మినిస్టర్గా ద్వారా అవి అని అంటే ఆ రోజు మేము పవన్ కళ్యాణ్ గారు ధర్నా చేస్తే ఆయనతో పాటు మేము నడిచాము, చేసాము. ఇలాగే 2017లో 2017 2019లోనే జగన్మోహన్ రెడ్డి వచ్చిన పరిపాలనలోనే 2020లోనే ఈ రోజుని అరవింద ఫ్యాక్టరీ మొదలెట్టడం జరిగింది. దాన్ని ఆపడానికి మత్స్యకారులు అందరూ ట్రై చేశారు. కానీ మన ముఖ్యమంత్రి దానికి సపోర్ట్గా ఉన్నప్పుడు మన ప్రజలు ఏం చేస్తారు, మత్స్యకారులు దేనికి పెంచారు అన్నట్టుగా ఉన్నారు. ఈ రోజుని మన డిప్యూటీ సీఎం చేస్తారని నమ్మకంతోనే రోడ్డు మీదకి రావడం జరిగింది.
ఎందుకు మీరు మత్స్యకారులంతా వేలాది కొలది ధర్నా చేస్తున్నారు?
అంటే ధర్నా చేయడానికి కారణం ఏంటంటే, నాకు ఇప్పుడు 52 సంవత్సరాల వయసు. అప్పుడు మేము ఏటకెళ్ళి సమృద్ధిగా చేపలు పడ్డాయి. ఈ మధ్యలో దివీస్ కంపెనీ, అరవింద్ కంపెనీ ఇవి వచ్చిన తర్వాత పొలిటీషియన్ ఎక్కువైపోయి మత్స్య సంపద తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఏటకెళ్తే ఏం పట్టలేదు. దాన్ని ట్రైల్ అంటున్నారు. ట్రైల్ అనే ఇక్కడ రన్నింగ్లో ఉన్నాయని ఫ్యాక్టరీలు అని మొన్న దాన్ని వాటర్ వదిలితే సుమారు లేదంటే ఒక 20 కిలోమీటర్లకు లోనకి వెళ్ళిపోయి చేపలు చనిపోతున్నాయి. తర్వాత దాని వాసన తట్టుకోలేక మేమే కూడా వాసన తట్టుకోలేకపోతున్నాం. దానివల్ల ఏమైందంటే దాని వాసనకి చేప ఏ చేప అన్న వచ్చి దరికొచ్చి గుడ్డు పెడుతుంది, ఆ గుడ్ని చంపేస్తుంది. రై కావచ్చు, పీత కావచ్చు, వేరే ఏ చేప వచ్చినా దాన్ని గుడ్ని చంపేస్తుంది. దానివల్ల ఈ రోజున మాకు ఫిషింగ్ లేదు. చాలా ఆర్థిక పరిస్థితులు, ఎందుకంటే చాలా ఇది ఎంత శ్రీలంక టైపులో అయిపోతుంది. ఇదే కానీ జరిగితే, ఇది కంటిన్యూ అవుతే మా ఫిషర్మెన్లు అందరూ వలస వెళ్ళిపోవాలి. ఏది ఎక్కడికి పోవాలో తెలియదు. దాన్ని బట్టి ఈ రోజున అందరూ రెండు పంచాయతీలు రోడ్డుకు వచ్చి ధర్నా చేసాం.
ఇబ్బందులు పడుతున్నారా మీరు? ఎన్నాళ్ళు బట్టి ఇబ్బందులు పడుతున్నారు?
చాలా ఇబ్బంది. ఇప్పటికి సుమారు ఒక సంవత్సరం రోజులు పెట్టి చాలా ఆర్థికంగా ఉంది. అంటే బ్యాండ్ పీరియడ్లో 2 నెలలు బ్యాండ్ పీరియడ్లో మీకు కన్ఫామ్గా ఏ సంవత్సరం అన్నా మాకు చాలా ఎక్కువ సమృద్ధి ఉండేది. ఒక నెల సంవత్సరం రోజులు సరిపోయేది. అటువంటిది కాలుష్యం వల్ల మొత్తానికి ఏ చేప లేకుండా పోయింది. అయితే మొత్తానికి ఏంటంటే ఈ పరిస్థితి ఎలా ఉంటే బాగోదని మేము అనుకోని తర్వాత ఏంటంటే డిప్యూటీ సీఎం గారు మా ఉప్పాడలో మీటింగ్లో ఏం చెప్పాడంటే, మా ఉప్పాడకి నేను ఏం న్యాయం చేస్తానన్నాడు. ఈ ఫ్యాక్టరీల గురించి ప్రస్తావించి మాట్లాడాడు. దాని గురించి ఈ రోజున ఆయన న్యాయం చేస్తాడని మేము రోడ్డు మీదకి వచ్చాం.
మీరు మత్స్యకారులు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు?
అంటే టోటల్గా అయితే ఫ్యాక్టరీలు ఆఫ్ చేసేయాలి, లేదనుకుంటే రేషన్ కార్డుకు వచ్చి ఇటు మన బొలుసుతిప్ప ఇలాగా బొమ్మిడి వారానికి ఇచ్చిన వాళ్ళకి ఎలాగ ఇస్తున్నారో అలాగ మాకు ఇస్తే దానికి మాకు దానికోసం మేము మాట్లాడుతాం.